హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు పద్మజ. మీరు చూస్తున్నారు సుద్దపల్లి స్కూల్. మా పాఠశాలలో జరిగిన సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా మేము చిత్రపటానికి పూలమాల మరియు వారికి సంబంధించిన కార్యక్రమం చూద్దాం ఇప్పుడు.
పిల్లలు బయటకు రావడమే కష్టం. అటువంటి సమాజం లోపల అంటరానితనము, సతీ సహగమనము, అటువంటి దురాచారాలు చాలా పెచ్చరిల్లుతున్నటువంటి సమాజం లోపల ఆమె బయటకు వచ్చి చదువుకొని, ఆమె చదువుకోవడమే కాకుండా మిగతా బాలికల చదువుకు ఎన్నో పాఠశాలలు స్థాపించి స్త్రీ జనోద్ధరణకు పాటుపడినటువంటి సావిత్రిబాయి పూలే మన భారతీయురాలు కావడం మన భారతీయులందరం కూడా గర్వించదగ్గ విషయం.
వాళ్ళకి సన్మానించుకోవాల్సినటువంటి బాధ్యత మనకు. ముందుగా హెచ్ఎం మేడం గారికి సన్మానం చేద్దాం. 10th class అమ్మాయిలు అందరు రావాలి. 10th class అమ్మాయిలు కంపల్సరీ.
పెళ్లి అయిన తర్వాత వాళ్ళ భర్త ఆమె చూపించే ఇంట్రెస్ట్ను కనిపెట్టి ఆమెకు చదువుకోవడానికి ఫర్దర్గా మంచి ఎంకరేజ్ చేసిండు కదా. ఇంకా ఆ పెళ్ళైన తర్వాతనే ఇంట్లోనే ఉండి చదువుకొని అహ్మద్ నగర్ లో బిఈడి కంప్లీట్, అది మన ఉపాధ్యాయ డిగ్రీ తీసుకొని టీచర్ అయింది. అంటే అప్పుడు ఆమె ఆ సమాజంలో ఉన్నటువంటి స్త్రీల పట్ల చూపించే వివక్షను, బాల్య వివాహాలు, వితంతువులను నెగ్లిజెన్స్ గా చూడడం, సతీ సహగమనం, ఇవన్నీ దురాచారాలన్నీ చూసి ఆమె ఓర్చుకోలేకపోయింది. అప్పుడే ఆమె ఉద్యమకారిలాగా మారింది. స్త్రీల పట్ల చూపించేటటువంటి ఇటువంటి అకృత్యాలు ఏవి కూడా జరగకూడదు అందరిలో.
అంటే ఫస్ట్ స్త్రీ ఎడ్యుకేట్ అయి ఉండాలి, లేడీ ఎడ్యుకేట్ అయి ఉండాలి. అర్థమైందా? సార్ చెప్పినట్టు ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అన్నట్టు ఒక తల్లి, ఒక మదర్ ఇంట్లో చదువుకున్నామంటే ఆ కుటుంబాన్ని అంతా కూడా ఎడ్యుకేట్ చేయగలుగుతారు. ఎవరిదైనా ఇద్దరు కనిపించినప్పుడు, ఇద్దరిలో అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు అది సక్సెస్ అవుతుంది, లేదంటే అది సక్సెస్ కాదు. అర్థమైందా? తను నిరక్షరాస్యురాలు అయినప్పటికీ, సావిత్రిబాయి పూలే నిరక్షరాలు అయినప్పటికీ తను నీకేమీ రాని నువ్వు ఇంట్లో ఉండకుండా నీకు ఇదంతా అవసరమా, నీకే విద్య రాదు, నువ్వు ఇంకా మహిళలనేం విద్యావంతులను చేస్తావని ఒకవేళ డిసప్పాయింట్ చేసి ఉంటే.
ఏం కావాలి? నువ్వెంతో నేనంత అనే స్థాయికి ఖచ్చితంగా ఎదగాలంటే మనకు వెనుకున్నటువంటి గట్టి బలమైనది ఏంటిదంటే చదువే. ఆ చదువు లేకపోతే సాధ్యం కాదు ఏది కూడా.
ఇట్టి కార్యక్రమంలో మీకు చాలా సమాచారం అధికారులకు ఎదురొద్ది పోరాడి అవగాహన పరిచి చైతన్యపరిచి వారిని సమాజ ఉద్ధరణకు పాటుపడ్డారు. కానీ ఈనాడు మన పాఠశాలలో ఉన్న పరిస్థితిలో ప్రతి తరగతి గదిలో మంచిగా చదివే పిల్లలు జెండర్ వైడ్గా చూస్తే అమ్మాయిలు చూపించినంత శ్రద్ధ అబ్బాయిలు ఆ అంశాల పట్ల చూపిస్తలేరు అనేది నిజం. కొంత నియంత్రణతో కూడుకొని అభివృద్ధి పదం వైపు నడిపేదిగా ఉండాలి స్వేచ్ఛ. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ప్రపంచం ఎంతో గొప్ప స్థాయికి ఎదిగింది అంటున్నాం. విశ్వంలోకి ప్రవేశించిండ్రు. సునీతా విలియమ్స్ ఇంకా అక్కడనే ఉన్నారు. ఆమె రాక కోసం ప్రపంచం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. కల్పనా చావ్లా మన దేశం నుంచి అయినా సరైన సుఖాంతాన్ని ప్రదర్శించలేకపోయింది.
మన సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఈరోజు రాష్ట్ర మహిళా ఉపాధ్యాయ సందర్భంగా ఈ రోజు నుండి మహిళా ఉపాధ్యాయులు వాళ్ళ పాత్రను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి ఇప్పుడు చేస్తలేరని కాదు, ఇప్పుడు చేస్తున్న దానికంటే ఇంకా ఎక్కువగా వాళ్ళు చేయడానికి ప్రయత్నిస్తారని మేము కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రత్యేకంగా ఉన్న చూడండి వాళ్ళకి, అంటే ఎందుకోసం ఇది అవసరము అంటే నిజానికి భారతీయ సమాజాన్ని గమనించినట్టయితే అప్పుడు ఎప్పుడు 1840లో అప్పుడు గమనించినట్టయితే మహిళలకు నిజానికి ఏమాత్రం విద్య అనేది లేదు. మహిళా చైతన్యాన్ని తీసుకురావాలి. అందులో మళ్ళీ ఎవరు అంటే నిమ్న కులాలు, వెనుకబడినటువంటి కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులను సమాజంలో తీసుకొని రావాలి. అందుకోసం పూలే దినోత్సవాన్ని, జన్మదినోత్సవాన్ని మనం రాష్ట్రం, ఆమె నిజానికి పుట్టినటువంటి మహారాష్ట్రలో చూడండి, మహారాష్ట్రలో పుట్టినప్పటికీ కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఆమె ఎంతవరకు చైతన్యాన్ని తీసుకురావచ్చిందో గుర్తించండి.
బ్యాగులో రెండు డ్రెస్సులు వేసుకొని వెళ్ళేది. కమిట్మెంట్ అంటే చెప్తున్నా, బ్యాగులో ఆమె స్కూలుకు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు విలేజ్లో ఉన్నటువంటి వేరే కుల పెద్దలు వాళ్ళంతా కూడా ఆమెకు పేడ నీళ్లు పోసేది, ఆ బురద చల్లేది, ఇష్టం వచ్చిన డిస్టర్బెన్స్ చేసేది. కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ బ్యాగులో ఉన్న డ్రెస్ వేసుకొని పిల్లలకు విద్యను బోధించి మళ్ళీ స్కూల్ టైం అయిపోయిన తర్వాత మళ్ళా ఆ బురద పడ్డటువంటి డ్రెస్ వేసుకొని ఇంటికి వచ్చేది. అంటే కమిట్మెంట్ అంటే గది అట్లా ఉండాలి. ఇప్పుడు అటువంటి వ్యక్తిత్వాన్ని గమనించి, అంటే మనం సావిత్రిబాయి పూలేలా కావాలని కాదు, అంటే ఒక కమిట్మెంట్, మనం చదువుకోవాలనుకున్నా, మనం ఏదైనా చేయాలనుకున్నా ఒక మంచి కమిట్మెంట్తో ఉంటే జీవితంలో ఎక్కడికైనా పోగలుగుతాం. దానికి ఉదాహరణ మన టీచర్లే. ఇక్కడ ఉన్న టీచర్లు మీరు చూస్తే చాలా సింపుల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన, కుటుంబం నుంచి వచ్చిన టీచర్లు. మరి వాళ్ళు ఎంత కష్టపడ్డారో తర్వాత తర్వాత మీకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రత్యక్షంగా చెప్తే ఇంకా బాగుంటుంది. ఓకే, thank you. మళ్ళీ వన్స్ అగైన్.
తర్వాత ఆమె యొక్క చేసిన సేవల గురించి మన పాఠశాలలో సుద్దపల్లి గ్రామంలో మనము ఆమె యొక్క చేసిన సేవల గురించి తెలుసుకుంటున్నాం. అంటే ఇది ఒక చాలా గొప్పమైన విషయము. అంటే మీ యొక్క ఆలోచనలు కూడా ఆ విధంగా ఉండాలి. అంటే మనమే కాదు, సమాజ పరంగా కూడా మన యొక్క సేవలు, అదేవిధంగా దేశం యొక్క ఉన్నతి గురించి మన యొక్క సేవలు గుర్తించబడాలి. అదేవిధంగా 9వ సంవత్సరంలోనే తన వివాహం జరిగింది. 9వ సంవత్సరంలో వివాహం జరిగిన తర్వాత ఆమె ఓన్లీ బోలు తోమడానికే, ఇంట్లో ఊడడానికి తన యొక్క కార్యక్రమాలన్నీ పూనుకోకుండా చదువు యొక్క ఇంపార్టెన్స్ అప్పుడే గుర్తించి మహిళలు చదువుకుంటే దేశం యొక్క అభివృద్ధి జరుగుతుంది, తన యొక్క కుటుంబ అభివృద్ధి పరిస్థితులు మారుతాయని చాలా ఉన్నతంగా ఆలోచించింది. సో ఆమెను మీరు ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా మా చిన్నారులందరూ, ఆడపిల్లలందరూ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని మీరు కూడా తన యొక్క ఆశయాలను కొరకి కృషి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఓకే, గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి మరియు ఉపాధ్యాయులకు, నా తోటి ఉపాధ్యాయులకు ఈరోజు ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈనాటి గొప్పతనం గురించి అందరూ చెప్పారు. ఇప్పుడు మరొక్కసారి నేను చెప్పేది మా తరపున ఈనాటి మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయుల గారికి.
విన్నారు కదా. Thank you, thank you one and all.